చాలా హృదయ విదారకం, కకావికలం అయిపోతున్నాం పొద్దున్నుంచి ఈ వార్త విన్నప్పటి నుంచి. హిందువులకి అతి ప్రాశస్త్యమైనటువంటి కార్తీక మాసం, దానిలో ఏకాదశి. భక్తులు, హైందవ భక్తులు దర్శనం కోసం వెళ్ళి ఈ రకంగా చనిపోవటం ఎంతో బాధాకరం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబాలకి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ప్రతి ఒక్కరికి కార్తీక మాసం కానీ ధనుర్మాసం కానీ ఇవన్నీ అతి ప్రాశస్త్యమైన మాసాలు చందు గారు. దీనిలో ముఖ్యంగా ఏకాదశి కావచ్చు, లేకపోతే వచ్చే వారం రాబోతుంది పౌర్ణమి కావచ్చు, లేకపోతే వైకుంఠ ఏకాదశి కావచ్చు, లేకపోతే ద్వాదశి కావచ్చు. ఇటువంటి ముఖ్యమైనటువంటి మాసాలు, రోజులు ఉన్నాయి. దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు కూడా జాగ్రత్తగా గమనించుకొని ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క మాసాల్లోనే, ఈ యొక్క రోజుల్లోనే రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ లిస్టు చూస్తేనండి, చనిపోయిన వాళ్ళ వ్యక్తుల లిస్టు, ఈ లిస్టు చూస్తే ఎంత బాధ కలుగుతుందంటే, చనిపోయిన 9 మందిలో 8 మంది మహిళలండి. అది ఎక్కడి నుంచి వచ్చారు మహిళలు వీళ్ళందరూ? టెక్కలి మండలం నుంచి ఇద్దరు, అలాగే వజ్రకొత్తూరు మండలం నుంచి ఒకళ్ళు, మందస, నందిగామ, పలాస కాశీబుగ్గ నుంచి ఒకే ఒక్కళ్ళండి. పలాస కాశీబుగ్గ నుంచి ఒకే ఒక్కళ్ళు, మిగతా అందరూ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి. దీనిలో ఒక బాబు ఉన్నాడు, 13 ఏళ్ల బాబు నిఖిల్ అని. అసలు ఈ లిస్టు చూస్తే ఇంతమంది మహిళలు, 60 ఏళ్ల మహిళలు, 40, ఇంతమంది మహిళలు, అంటే మహిళలు అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. ఉచిత బస్సు ఉంది. అందుకనే నాకు స్థానికులు కూడా చెప్పింది ఏంటంటే, ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం వరకు మహిళలు ఎక్కువ మంది ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉపయోగించుకుని వచ్చారండి అని చెప్పి అంటున్నారు. నా సలహా ఏంటంటే, మనం ఒక standard operating procedure SOP ready చేసుకోవాలి. ప్రభుత్వం కూడా ఎంఆర్ఓ స్థాయిలో, మండల స్థాయిలో, ఎంఆర్ఓ స్థాయిలో ఒక SOP ఇచ్చి ఏ మతం సంబంధించినటువంటి పండుగ వస్తున్నప్పుడల్లా ఒక రివ్యూ చేసుకొని దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఫాలో అయ్యారు లేదా దానికి చెక్ లిస్ట్ పెట్టుకొని ఆన్లైన్ లో యాప్ క్రియేట్ చేసుకుని దాన్ని ట్రాక్ చేసుకొని సిస్టమేటిక్ గా అది దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నా లేకపోయినా, అలాగే మసీద్ అయినా చర్చ్ అయినా గురుద్వారా అయినా ఏదన్నా ఒక ప్రొసీజర్ ప్రకారం, ఎందుకంటే ఇది రిపీట్ కాకూడదు చందు గారు. ఇటువంటి ఈ సంవత్సరం 3 జరిగినాయి, ఇటువంటి ఇది మూడోది.
Yes,
ఇటువంటి రిపీట్ కాకూడదు. కాకుండా ఉండటానికి కట్టుదిట్టమంగా ఒక సిస్టము, ఒక ప్రొసీజరు, ఒక SOP establish చేసే విధంగా అందరినీ బాధ్యులు చేసి రెవెన్యూ, పోలీసు, వివిధ సచివాలయ సిబ్బంది, అలాగే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని, ఇలాంటి అవసరమైతే ప్రజల్లో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరిని కూడా ఒక విఘ్నులైనటువంటి వ్యక్తులు కూడా తీసుకొని వాళ్ళ సలహా కూడా తీసుకుని ఆ రకంగా ముందుకెళ్లే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేయాలని చెప్పి నా అభిప్రాయం.
right.